Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ ఫార్టీ సిక్స్. రచయిత చరిచాపు మౌనిక గారు. శారదమ్మ ముందు కూర్చొని చెప్తుంది, రామ్ గారు చనిపోయారు, మీకు కబురు పంపాను కూడా, కావాలనే ఎవరో చంపేశారు అనిపిస్తుంది, మీకేమైనా అంటూ అడిగింది. తెలియకపోవడమేంటి, చంపింది నేనే అయితే అని అంది కాలు మీద కాలు వేసుకొని. జానకి కాళ్ళ కింద భూమి అదిరినట్టు అయ్యింది ఆ మాటకి. ఏంటి నిలుగుడ్లు వేసుకొని చూస్తున్నావు? కన్నతల్లి అని కూడా చూడకుండా నీ మాట విని నన్ను జైలుకి పంపిస్తాడా? అసలు మీ అందరినీ చంపేద్దాం అనుకున్నా, కానీ మీరు బ్రతికిపోయారు. నేను ఆ శివాగాడితో చేతులు కలిపి చేశాను ఇది అంతా. ఎలా ఉంది నా దెబ్బ అని అంది శారదమ్మ పొగరుగా నవ్వుతూ. హామ్, అందరినీ చంపేసి నువ్వొక్కదానివే బ్రతికేద్దాం అనుకుంటున్నావా? అసలు నువ్వు ఆడిదానివే కాదు అనుకున్నా, కానీ నువ్వు మనిషివి కూడా కాదు. పశువులైనా కూడా పిల్లల్ని కాపాడుకుంటాయి. నువ్వు రాక్షస జాతికి చెందిన దానివి. నా భర్తను కా నాకు కాకుండా చంపేస్తావా? నా పిల్లలకి తండ్రిని దూరం చేస్తావా నిన్ను అంటూ తెలియని కోపం ఉక్రోషంతో ఆమె మెడ పట్టుకుంటుంది గట్టిగా నొక్కేస్తూ. చావు, ముందు నువ్వు చేస్తే సగం పీడ వదిలిపోతుంది, అందరూ ప్రశాంతంగా ఉంటారు. నా రామ్ని చంపేస్తావా అంటూ కోపంతో ఆమె మెడని గట్టిగా నొక్కేస్తుంది. శారదమ్మ ఆమెను విడిపించుకోవాలని చూస్తుంది, కానీ కోపంతో ఊగిపోతున్న జానకి పట్టు నుంచి తప్పించుకోలేకపోతుంది. అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ అక్కడికి వచ్చి వారి ఇద్దరిని బలవంతంగా విడదీసి, మేడం ఇది జైలు అనుకున్నారా, ఇంకేదైనా అనుకున్నారా? ఇలా చేస్తే మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అన్నారు వాళ్ళు. దీన్ని మాత్రం వదలను, ఖచ్చితంగా చంపేస్తాను, చూస్తూ ఉండు అని అపర భద్రకాళిలా ఆమె వైపు చూసి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. శారదమ్మ మాత్రం ఆమె పట్టుకున్న చోటు తడుముకుంటూ, నిన్ను ఇలా చేసిన చంపడానికంటే ఎక్కువ ఆనందం పొందుతానే నేను అనుకుంది నవ్వుకుంటూ. బయటికి వచ్చి కారులో కూర్చున్న జానకి స్టీరింగ్ పట్టుకుని, శారదమ్మ ఏదైనా చెయ్యాలి నిన్ను, ఎన్ని చేసినా భరించాను, కానీ కొడుకు అని కూడా చూడకుండా నా రామ్ని నాకు దూరం చేసింది. ఇలాంటి దాన్ని ఊరికే వదలను. ఒక ఆడదాని ప్రేమను చూడవచ్చు, కోపాన్ని చూడవచ్చు. అదే ప్రేమ సహనం కలిగిన ఆడది కట్టలు దాటితే పగబడితే ఎలా ఉంటుందో ఈ శారదమ్మకి ఎప్పటి నుంచే చూపిస్తా అని కార్ స్టార్ట్ చేసి ముందుకు దూసుకుపోయింది. ఎంత సహనం ప్రేమ కలిగి ఉంటుందో అలానే అవసరం వస్తే కాలిలాగా కూడా మారగలదు. జానకి చేతులు తన వడిలో పడుకున్న పిల్లాడిని, పక్కనే పడుకున్న ఐశ్వర్యాన్ని చోకొడుతుంటే కానీ కొడుతున్నా కానీ ఆమె కళ్ళు కోపంతో అగ్నిగోళాల్లా ఉన్నాయి. ఒకే సమయంలో ప్రేమని పంచుతూ కోపాన్ని కూడా చూపించగల సమర్థత ఒక్క ఆడదానికి మాత్రమే సొంతం అనుకుంటా. జైల్లో ఎప్పటిలాగే శారదమ్మ లేచి బాత్రూంకి వెళ్లుతుంటే వెనక నుంచి ఒక ఖైదీ వచ్చి తగిలినట్టుగా ఆమె భుజం తోసింది.
అక్కడే రాళ్ల మధ్య పడి ఆమె చేతులు రెండూ గీరుకున్నాయి. రక్తం కారింది రాళ్ళకి తగలడం వల్ల. అమ్మా అంటూ లేవలేక, హే కళ్ళు కనిపించడం లేదా అంటూ వెళ్తున్న ఆమెను అంటున్నా కూడా ఆమె పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. ఎలాగోలాగా నెమ్మదిగా లేచింది. ఆమె పడిపోయినా కూడా ఒక్కరు కూడా ఆమె దగ్గరకు రాలేదు. చూసి ఏమీ పట్టనట్టుగా వాళ్ళు పనిచేసుకుంటున్నారు. జైలు ఆడవాళ్ళకి ఖాళీగా ఉంచకుండా బట్టలు అల్లడం, కొవ్వొత్తులు తయారు చేయడం, అగరవత్తులు చేయడం, బట్టలు కుట్టడం లాంటివి చేయిస్తారు. అందులో వచ్చిన ఆదాయం వీళ్లకు రిలీజ్ అయి వెళ్ళేటప్పుడు ఇస్తారు. ఒకవేళ జీవిత ఖైదీకి అయితే శిక్ష కింద పనులు చేయిస్తారు. శారదమ్మ వయసు పెద్దది కాబట్టి, అందులోన జీవిత ఖైదీ కనుక ఆమెకు బట్టలు అల్లే పని చెప్పేవారు. ఆ రోజు చేతులకి దెబ్బ తగలడం వల్ల తినేసి సిక్ రూమ్లో పడుకుంటుంది. వెంటనే జైలర్ వచ్చి, లేలే లేచి పని చూసుకో, పెద్ద దెబ్బ ఏమీ కాదు, నాటకాలాడకు అని కోపంగా లాఠీతో నడుం మీద గట్టిగా కొట్టి లేపింది. బాగా నొప్పిగా ఉంది మేడం అని ఎంత మొత్తుకున్నా వినలేదు. లేచి బట్టలు అల్లే దగ్గర కూర్చోబెట్టి, ఈరోజు ఈ బట్టలు అల్లకపోతే నీకు భోజనం లేదు, ఇంకా లాఠీ దెబ్బలు తప్పవు, మరి నీ ఇష్టం ఏం చేస్తావు అని వెళ్ళిపోతుంది. ఏంటి ఈరోజు వింతగా ప్రవర్తిస్తుంది అని చుట్టూ ఉన్న ఆడవాళ్ళని చూసి, ఇది చేయడంలో నాకు సహాయం చేస్తారా కొంచెం, నాకు చెయ్య బాగా నొప్పిగా ఉంది అని అర్థించింది. వాళ్ళు ఆమె మాట విన్నట్టు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. వేరే దారి లేక బొ బట్టలు అల్లడం మొదలుపెట్టింది. చేతులు తిప్పు తిప్పుతుంటే బాగా నొప్పి పెడుతున్నాయి. ఆ కట్టులో నుంచి రక్తం కూడా వస్తుంది. నొప్పిని పంటి బిగువన దాచిపెట్టి అలానే చేస్తుంది. కానీ ఆమె చేతులు సహకరించక అలానే వదిలేసి అక్కడే గోడకి చేరబడిపోయింది. కళ్ళు మూసుకుంది. లాఠీ దెబ్బ అబ్బా అని అంది గట్టిగా. నేనేం చెప్పాను, పని మానేసి ఇక్కడ పడుకుంటున్నావా నిన్ను అంటూ ఇంకో దెబ్బ వేసి చెయ్యి అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇదేంటి నన్ను తగులుకుంది అని తిట్టుకుంటూ మళ్ళీ మొదలుపెట్టింది. అది చేసి చేసి అలసిపోయి మళ్ళీ నిద్రపోతుంది శారదమ్మ. ఆమె మొహం మీద ఎవరు గట్టిగా గుద్దేసరికి అదిరిపడి లేచింది. ఎదురుగా ఒక రౌడీ ఖైదీ, అక్కడ ఖైదీలకు లీడర్. అక్కడంతా ఆమె చెప్పిందే వేదం. ఆమెకు అందరూ భయపడతారు. చూడటానికి ఎత్తుగా లావుగా నల్ల తమ్ము ముద్దలా ఉంటుంది. శారదమ్మ లేచి, నన్ను ఏం ఎందుకు కొడుతున్నావు అని అంది. ఆమె దెబ్బకు బయలు కమ్ముతున్న కళ్ళతో ఆమె ఏమీ సమాధానం చెప్పకుండా కొడుతూనే ఉంది. కాళ్ళు చేతులు ఎలా విరిచేస్తుందో ఆమెకు నచ్చినట్టు ఫుట్బాల్ ఆడుకుంటుంది. ఆ దెబ్బలకు శారదమ్మ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే పక్కన ఉన్న ఖైదీలు సినిమా చూస్తున్నట్టు చూస్తున్నారు తప్పితే ఆపడం లేదు. శారదమ్మ గొంతు పట్టుకుని గట్టిగా నొక్కేస్తుంది. ఇంకేంటి, ఇంకా గట్టిగా నొక్కుతూ ఉండేసరికి ఆమె కళ్ళు తేలేసి ఊపిరి ఆగిపోతుంది. ఇంకొక రెండు క్షణాల్లో ప్రాణం పోతుందేమో అని అనుకునే టైంకి వదిలేసింది ఆమెను.
ఊపిరి గట్టిగా పీల్చుకొని కింద పడిపోతుంది శారదమ్మ. ఒంటి నిండా దెబ్బలతో జీవోత్సవంలా ఒళ్ళంతా రక్తంతో పడి ఉంది శారదమ్మ. అప్పుడే ఆమె ఆవాసం చల్లారినట్టు శారదమ్మను వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తప్పుకోండి, తప్పుకోండి అని కానిస్టేబుల్ వచ్చి ఆమెను మెడికల్ రూమ్లోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించారు డాక్టర్తో. రెండు రోజుల తర్వాత ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచింది. కొంచెం కళ్ళు మంటలుగా ఉన్నాయి. కొంచెం కళ్ళు మంటలుగా ఉన్నాయి. ఒళ్ళంతా నొప్పులు. కనీసం వేలు కూడా కదపలేని పరిస్థితి. పక్కన ఎవరూ లేరు. బాగా దాహం వేస్తుంది. దూరంగా ఉన్నాయి నీళ్లు. లేవటానికి ప్రయత్నిస్తే ఒక ఇంచు కూడా కదలలేకపోతుంది. పిలవాలి అంటే గొంతు నొక్కేయడం వల్ల మాట రావడం లేదు. ఈలోగా ఆ గదిలోకి ఎవరో వస్తున్నట్టుగా అలికిడి వినిపించింది. ఆశగా అటువైపు చూస్తుంది శారదమ్మ. కళ్ళు మసక కమ్ముతుంటే మళ్ళీ నలుపుకొని మళ్ళీ తెరిచి చూసింది. అడుగుల శబ్దం దగ్గరవ్వడంతో కళ్ళు మూసి తెరిచి తీక్షణంగా చూడడంతో వచ్చిన మనిషిని చూసి ఆశ్చర్యపోయింది. ఎదురుగా వచ్చింది జానకి. వచ్చి నుంచుంది ఆమె ముందుకి. ఆమె దగ్గరకి వచ్చి చేతులు కట్టుకొని ఆమెను కింద నుంచి పైదాకా చూస్తూ, నేనేంటో అనుకున్నాను కానీ బాగా గట్టిగానే కొట్టింది, గుడ్ అని అంది జానకి. కోపంగా జానకి వైపు చూసింది శారదమ్మ. ఏంటి అలా చూస్తున్నావు? ఈ విషయాలన్నీ నాకెలా తెలుసు అని, లేకపోతే రాత్రి జరిగితే పొద్దున్న ఇక్కడికి వచ్చాను ఏంటి అని చూస్తున్నావా? చేయించిందంతా నేనే అయితే నాకెలా తెలియకుండా ఉంటుంది చెప్పు అని వెటకారంగా చేతులు కట్టుకొని అంటుంది జానకి. ఆ మాటకి కోపంగా జానకి వైపు చూసింది శారదమ్మ. ఏంటి అంత కోపంగా చూస్తున్నావు? ఇక నువ్వు ఏం చెయ్యగలవు అని. ఏం చేయలేవు, నేను చెప్తున్నాను కదా, ఇంకా నిన్ను ఏమీ చెయ్యనివ్వను. ఇదంతా నేనే ప్లాన్ చేసి చేపించాను. నువ్వు నా భర్తని చంపినప్పుడు అతను పడ్డ బాధలో ఒక వంతు బాధ కూడా నువ్వు పడలేదు. ఇదంతా షాంపిల్ మాత్రమే. ఒక్కొక్కసారి ఒక్కో రకంగా నీకు నరకం చూపిస్తా. అమాయకురాలైన జానకిని ఎప్పటి వరకు చూసి ఉంటావు. ఎప్పటి నుంచి నాలో ఇంకొక కోణాన్ని చూస్తావు. అది బయటకు తీసింది కూడా నువ్వే. ఏంటి దాహం వేస్తుందా? మనుషులు రక్తం తాగే నీకు ఈ మంచినీళ్ళు ఏం సరిపోతాయి? మనిషి ప్రవహించే రక్తం పంపిస్తాను తాగు అని అక్కడి నుంచి అసహ్యంగా ఆమె వైపు చూసి వెళ్ళిపోతుంది జానకి. వెళ్తున్న ఆమె వైపు కోపంగా చూస్తూ అసహనంగా కళ్ళు మూసుకుంది జానకి. జానకి కోపంగా అక్కడి నుంచి వచ్చేసింది. కానీ నడుచుకుంటూ వెళ్తూ కళ్ళల నుంచి వస్తున్న కన్నీటిని తుడుచుకుంది. రామ్ని తలుచుకొని మంచానికి పరిమితం చేసింది శారదమ్మని జానకి. ఆ దెబ్బలకు అయినా మందులు పోషణ ఉంటే త్వరలోనే తగ్గిపోవచ్చు. కానీ అక్కడ జైల్లో ఎవరూ పట్టించుకునే వాళ్ళే లేరు. సరిగా తిండి తిప్పలు లేవు. కనీసం ఆమెను బయట హాస్పిటల్లో కూడా చూపించడం లేదు. జీవిత ఖైదుల తప్పదులు తప్పులు చెయ్యండి, బయటకు తీసుకువెళ్తే ఎక్కడ పారిపోతుందో అన్న వంకతో ఆమెను ఎక్కడికి కదలనివ్వడం లేదు. అక్కడే పరిమితం చేసేశారు. కనీసం ఆమెను ఎవరితో కూడా కలవనివ్వడం లేదు. ఆ గదిలో ఆమె ఒక్కతే, మంచం ఇంకా సీలింగ్.
పైన తిరగని పాత ఫ్యాన్, మంచం పక్కన ఒక టేబుల్ మీద కొన్ని మందులు. కానీ అవి వేసేవాళ్ళు లేరు. ఒక ఆయా మాత్రం రెండు రోజులకు ఒకసారి వస్తుంది. ఆమె డైపర్ మార్చి తిట్టుకొని చీర మార్చి రెండు మందులు పెట్టి ఏవో రెండు ట్యాబ్లెట్స్ వేసి వెళ్ళిపోతుంది. మళ్ళీ రెండు రోజుల వరకు కనపడదు. ఒకేసారి రోజులు కొంచెం పెరుగుతాయి. అప్పటి వరకు ఆ డైపర్తో అలానే ఆ మంచం మీద ఆమె పడి ఉండాల్సిందే. కానీ రోజుకు మాత్రం ఆమెకు అందరితో పాటు భోజనం ఒక్కటే వస్తుంది. కానీ ఆమె తినలేదు. ఆ ఆయా వచ్చి పెడితేనే ఆమెకు దిక్కు. ఆమె రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది శారదమ్మ. ఇంత బతుకు బతికి ఏంటి ఈ నరకం? ఈ ఆయా ఎక్కడ సచ్చింది? రోజు వచ్చి ఏడవచ్చుగా. ఈ కంపుతో భరించలేకపోతున్నాను, రాని ఈరోజు అని అనుకుంది శారదమ్మ. డైపర్ అంతా కూడా నిండిపోయి బయటికి లీక్ అవుతుంది. రోజులానే పడుకోవడం వల్ల ఆమె వీపు అంతా కూడా నానిపోయి అలా ఒకవైపు పడుకోవడం వల్ల అంతా కూడా పుండైపోయింది. అందులో నుంచి రక్తం కారుతూ ఉండి ఆమె దగ్గర ఇంకా దారుణమైన వాసన వచ్చేది. ఆమెకు ఆమె వాసన అలవాటు అయిపోయింది. కానీ బాధతో అలా మూలుగుతూ ఉండేది. ఒక్కోసారి ఆపుకోలేక బయట ఎవరైనా ఉన్నారా అని అరుస్తుంది. అక్కడ వాళ్ళ అందరూ ఆమె అరుపులు అలవాటు అయిపోయి మొదటిలో ఒకరు ఇద్దరు పాపం అని ఆమె దగ్గరికి వచ్చి నీళ్లు పోసి వెళ్ళేవారు. ఆ విషయం జైలర్కి తెలిసి వచ్చిన వాళ్లకు పనిష్మెంట్ ఇచ్చేది. ఇంకా అప్పటి నుంచి ఎవరు ఆమె దగ్గరకు వెళ్ళేవారే కాదు. దీనంతటికీ కారణం ఆ జానకి అని ఆమెకు తెలుసు. జానకి మీద కోపం ఇంకా ఎక్కువ అయ్యింది. నా ఆస్తి అనుభవిస్తూ నన్ను ఇలా జైలు పాలు మంచం మీద పడేటట్టు చేసింది ఆ రాక్షసి అని అనుకుంది కోపంగా. ఈలోగా ఆయా వచ్చింది. ఎందుకని ఎన్ని రోజులు ఉండిపోయావు నువ్వు, నిన్న రాలేదు ఏంటి అని అంది కోపంగా. హో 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 అని దగ్గుతూ, నేను నీ దగ్గరికి పనిచేసే పని మనిషిని కాదు, నువ్వు రాజ్మహల్లో మహారాణివి కాదు. కానీ నన్ను ఏమైనా అంటే నేను కూడా రావడం మానేస్తాను చూసుకో, అప్పుడు ఇంకా దారుణం అయిపోతుంది నీ పరిస్థితి అని అంది కోపంగా ఆయా. ఆమె కోపానికి కొంచెం మెత్తబడి, కాదు నా దగ్గర ఎంత దారుణమైన వాసన వస్తుందో నువ్వు ఇలా అంటే ఎలా చెప్పు, దానికంటే ఏదైనా విషం పెట్టి చంపై, ఆకలికి ఉండలేకపోతున్నాను, నాకు చావు కూడా రావడం లేదు అని అంది ఏడుస్తూ శారదమ్మ. నెమ్మదిగా అంది ఆయా, చూడు శారదమ్మ, నీలాంటి వాళ్ళని ఆ దేవుడు అప్పుడే తీసుకువెళ్ళడు, నీకు ఈ శిక్ష సరిపోదు అనుకుంటున్నా నేను. దేవుడికి ఇంకా నేను ఏడిపిస్తాడు చూడు, చూస్తూ ఉండు. ఎవరు నీకు శిక్ష వెయ్యలేదు, దేవుడే వేశాడు. నేను ఎంతోమందిని పాపాలు చేసిన వాళ్ళను, నేరగాళ్లను, తప్పులు చేసే వాళ్ళని చూశా. కానీ నీలాంటి వాళ్ళని నేను మొదటిసారిగా చూస్తున్నాను. ఎంతమంది ప్రాణాలు తీసి ఎన్నో జీవితాలను నాశనం చేశావు. ఆ పాపం ఊరికే పోతుందా చెప్పు, అనుభవించాలిగా. అయినా కన్న కొడుకుని ఎవడో రౌడీ వెధవలతో కలిసి చంపించడం ఏంటమ్మా అని ఆమె పని ఆమె చూసుకుని వెళ్ళిపోయింది ఆయా. ఆమె అన్న మాటలు శారదమ్మ మెదడులో తిరుగుతున్నాయి. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ని అందించండి.